నారా లోకేష్ బాబు పప్పు కాదని, ఆయన దుర్మార్గుల పాలిట నిప్పు అని నిరూపించుకున్నాడని మాజీ మంత్రి అనిల్ కామెంట్లకు మాజీ మంత్రి టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు somireddy chandramohan reddy సమాధానమిచ్చారు. యువనేత లోకేష్ యువగళం పాదయాత్ర చేస్తుంటే వైసీపీ వాళ్లకి రాత్రైతే చాలు కలలో కనిపిస్తున్నాడని ఎద్దేవా చేశారు. వారానికి 4 రోజులు విహారయాత్ర చేసింది మీ నాయకుడు జగన్మోహన్రెడ్డి అని గుర్తు చేశారు. మేము 70% పూర్తి చేసిన పెన్నా బ్యారేజీలు 30% పూర్తి చేసి రంగులేసుకున్నారని తెలిపారు. నెల్లూరు నగరంలో చేసిన భూగర్భ డ్రైనేజ్ 1100 కోట్లు పెట్టి అభివృద్ధి చేస్తే 100 కోట్లు పెట్టి నువ్వు పూర్తి చేయలేకపోయావు. మీరా లోకేష్ బాబు గురించి మాట్లాడేది అంటూ ప్రశ్నించారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేటలో జరుగుతున్న యువగళం క్యాంపులో శనివారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు.
లోకేష్ బాబు వాళ్ళకి రాత్రి కళ్ళు కూడా కనిపిస్తున్నాడు, నిద్ర పట్టడంలా. ఎందుకంటే జనం ప్రభంజనం ఒక ఊపు ఊపు చూపించాడు లోకేష్ బాబు. ఆయన మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ చెప్పాడు ఆయన పప్పు అనని. పప్పు కాదు నిప్పు, దుర్మార్గుల పాలిట నిప్పు అని రుజువు చేసుకున్నాడు. మీరు చెప్పారు రాయలసీమలో ముగ్గురే ముగ్గురు ఎమ్మెల్యేలు తెలుగుదేశం ఎట్ట నడుస్తాడో చూస్తారన్నాం. నడిచి చూపించాడు, గుండెలు ఎదురుగా పెట్టాడు, నిలబెట్టాడు. మీ రౌడీలు మీ పోలీసులు ఏం చేయలేకపోయినారు, పప్పులు ఉడకలే. లోకేష్ బాబు మీ మాదిరిగా మీ జగన్మోహన్ రెడ్డి వారానికి 4 రోజులు విహారయాత్ర మీ జగన్మోహన్ రెడ్డి చేశాడు. రోజుకి 10-11 కిలోమీటర్లు చేశాడు. వారానికి ఆయన 40 చిల్లర కిలోమీటర్లు చేస్తే లోకేష్ బాబు వారానికి 100 కిలోమీటర్లు చేస్తాడు. ఎవరిది విహారయాత్ర? లోకేష్ బాబు మీ మాదిరిగా పీకేని పెట్టుకుని తప్పుడు ప్రచారాలు చేయలే. లోకేష్ బాబు ఇంటరాక్ట్ అవుతున్నాడు, ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నాడు. మీరేదో చెప్పారు కదా పగలగొట్టేశామని, ఏం చేశారు? నెల్లూరు బ్యారేజ్ 90% చేసి 10% మీ చేతిలోకి వచ్చింది. దానికి 3.5 సంవత్సరం పట్టింది. సంగం బ్యారేజ్ 70% చేసి మీ చేతికి వస్తే ఆ 30% చేసేదానికి 3.5 సంవత్సరం పట్టింది. అయ్యా మాజీ ఇరిగేషన్ మంత్రి గారు, SS canal forest clearance problem ఉంటే ఆల్తూరుపాడు రిజర్వాయర్ 250 కోట్లు టెండర్స్ పిలిపించి పని దాదాపు 15% పైగా జరిగే పనిని ఆపి రివర్స్ టెండర్ పేరుతో మూల కూర్చోబెట్టింది మీరు. మూల కూర్చోబెట్టి అసలు మీకు ఒకటి అడుగుతున్నానయ్యా, నీ సిటీలో నిన్ను ఎమ్మెల్యే చేసిన సిటీలో భూగర్భ డ్రైనేజ్ 1100 కోట్లతో మేము చేసి 1000 కోట్లు పని చేస్తే 100 కోట్ల పని మీరు చేయలేకపోయినారు. 100 కోట్లు నీ సిటీలో మా గవర్నమెంట్ లో ఎన్ని వేల కోట్లు పని చేశాం తెలుసా? మొత్తం రోడ్లు గాని అన్ని పనులు కలిపి 4500 కోట్లు. ఈ 4 సంవత్సరాల 2 మాసాల్లో నువ్వు ఎంత చేసావో చెప్పు. నేను ఇంకో స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతుండా, మొత్తం ఈ 4 years 2 months లో ఆంధ్రప్రదేశ్ లో ఇరిగేషన్ లో మీరు ఎంత ఖర్చు పెట్టారు? 5 సంవత్సరాల్లో మేమెంత ఖర్చు పెట్టామో మీరే వైట్ పేపర్ రిలీజ్ చేయండి. మేము 63,000 కోట్లు ఖర్చు పెడితే మీరు 20,000 కోట్లు ఖర్చు పెట్టలే. నీటిపారుదల శాఖని పడుకోబెట్టారు, వ్యవసాయ శాఖని పడుకోబెట్టారు. మీరా లోకేష్ బాబు గారి గురించి మాట్లాడేది?